గణేష్ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిద్దామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా చేయాల్సిన ఏర్పాట్లు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు తదితర అంశాలపై చర్చించేందుకు వినాయక విగ్రహాల మండపాల బాధ్యులు, ఆయా శాఖల అధికారులు, హిందూ ఉత్సవ సమితి సభ్యులు, ముస్లిం క్రైస్తవ ప్రతినిధులతో జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలోని ఆడిటోరియంలో మంగళవారం శాంతి కమిటీ సమావేశాన్ని నిర్వహించగా ముఖ్య అతిథిగా ప్రభుత్వ whip Vemulawada MLA Adi Srinivas, collector Sandeep Kumar Jha, SP Akhil Mahajan, Sircilla Vemulawada municipal చైర్పర్సన్లు చిందం కళ, రామతీర్థం మాధవి హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ వినాయక నవరాత్రి ఉత్సవాలు ప్రజలంతా ఐకమత్యంతో చేసుకోవాలని కోరారు. మన దేశ సంస్కృతి సంప్రదాయాలు ఇతర దేశాలకు ఆదర్శప్రాయంగా నిలుస్తున్నాయని వివరించారు. పండుగకు రాష్ట్ర ప్రభుత్వం పూర్తి సహకారం ఉంటుందని స్పష్టం చేశారు. మండపాల నిర్వాహకులు, యువత అధికారులు చెప్పే సలహాలు పాటించాలని, ఉత్సవాలను శాంతియుత వాతావరణంలో చేసుకోవాలని పిలుపునిచ్చారు. పోలీస్ శాఖ నిబంధనల మేరకు 2 సౌండ్ బాక్సులు పెట్టుకోవాలని, నిర్వాహకులు ఏ రోజున నిమజ్జనం చేస్తున్నారో పోలీస్ శాఖ వారికి తెలియజేయాలని సూచించారు. ఉత్సవాలు ప్రారంభం నుంచి నిమజ్జనం అయ్యేదాకా అన్ని ఏర్పాట్లు చేయాలని ఆయా శాఖల అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో vemulawada ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి, అదనపు కలెక్టర్ ఖీమియా నాయక్, ఆర్డీఓలు Ramesh, Rajeshwar, DSP Chandrasekhar Reddy, Vemulawada municipal vice chairman Bingi Mahesh, municipal కమిషనర్లు మీర్జా అలీబేగ్, సంపత్ రెడ్డి, ఆయా శాఖల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శాంతియుతంగా జరుపుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమము మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా
గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వినాయక నవరాత్రోత్సవ సందర్భంగా వినాయకుడి నిమజ్జనం సందర్భంగా తీసుకోవాల్సినటువంటి చర్యలపైన తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాలు ఆయా సందర్భాల్లో ఏ విధంగా వెళ్ళాలనేటువంటి కార్యక్రమం పైన ఓ చర్చతో పాటు ఓ పీస్ కమిటీ శాంతి సమావేశాన్ని కూడా జరుపుకునే క్రమంలో ప్రతి ఏటా కూడా ఇలాంటి సమావేశాలు జరుపుకొని మరి హిందువుల పండుగ జరిగినప్పుడు ముస్లిం సోదరులు, ముస్లిం సోదరుల పండుగ జరిగినప్పుడు హిందువులు కలిపి ఏ విధంగా అయితే ఐకమత్యంతో ముందుకు సాగుతున్నామో ఆ అంశాన్ని కూడా ఒకసారి చెప్పుకునేటువంటి క్రమంలో ఈ సమావేశం జరగడం. ఈ కార్యక్రమంలో వేదిక మీద సిరిసిల్ల ఆర్డీఓ గారు, vemulawada ఆర్డీఓ గారు, అదేవిధంగా సిరిసిల్ల vemulawada మున్సిపల్ చైర్మన్గా బాధ్యతలు ఉన్నటువంటి చైర్పర్సన్లు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి జిల్లాకు సంబంధించినటువంటి వివిధ శాఖల అధికారులు, గౌరవ కౌన్సిలర్లు, సిరిసిల్ల vemulawada పట్టణ ప్రముఖులతో పాటు వివిధ ప్రాంతాల గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రముఖులు, ముస్లిం మత పెద్దలు, అదేవిధంగా హిందూ సంస్థలకు సంబంధించి హైందవ సంస్కృతిని కాపాడుతూ ముందుకు పోతున్నటువంటి పెద్దలు, యువకులు, ఆయా ప్రాంతాల్లో వినాయక మండపాలను ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులు, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా ముందు నా హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తూ, మన భారతదేశం, మన దేశ సాంప్రదాయాలు, మన దేశ సంస్కృతి ఇతర దేశాలకు ఆదర్శంగా మన భారతదేశ సాంప్రదాయాలను, సంస్కృతిలో కొన్ని భాగాలు తీసుకొని ఇతర దేశాలు కూడా ముందుకు నడుస్తున్నటువంటి సందర్భాలలో ప్రతి పండుగ కూడా ఒక విశిష్టత ఉంది. ప్రతి పండగ నిర్వహణలో భక్తి భావంతో, భక్తి శ్రద్ధలతోటి ఆయా పండుగలను నిర్వహించుకోవడం వల్ల లోక కళ్యాణం జరుగుతుంది, లోక శాంతి జరుగుతుంది, ఐకమత్యం పెరుగుతుంది అనేటువంటి దానికి అనేక తార్కాలు మనం మహాభారతంలో కానీ రామాయణంలో కూడా చూసినటువంటి కూడా గమనించినాం. మన దేశంలో ప్రతి పల్లె నుండి పట్టణము, నగరము, దేశ రాజధాని వరకు కూడా వినాయక నవరాత్రోత్సవాల్ని ఘనంగా జరుపుకోవడం మన తాత ముత్తాతల నుండి కూడా మనం చూస్తున్నాం.